Telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎంతో గొప్పగా ఆర్భాటంగా ఏర్పాటైన సంస్థనే ఎస్ఎన్డిపి, అదే స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని గత ప్రభుత్వం తెలంగాణ మొట్టమొదటిసారిగా తెలంగాణ ఏర్పడ్డాక అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటించడం జరిగింది. మరి ఈ ఎస్ఎన్డిపి ఎంత మేర పనిచేస్తుంది? ఒక చిన్న చితక వాన పడితేనే రోడ్లపైకి ఎస్ఎన్డిపి సక్రమంగా ఉంటే రోడ్ల మీదకి మురుగునీరుతో పాటు వర్షపు నీరు ఏ విధంగా వస్తుంది? ఈ విషయాన్ని మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది, ఎస్ఎన్డిపి అనే ప్రోగ్రాం ఎవరి కోసమయ్యా అంటే కేవలం లబ్ధిదారుల కోసమా? నిజానికి మురుగునీరు యొక్క ఈ స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ఏదైతే ఉందో ప్రోగ్రాం, దాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొని ప్రజల సౌకర్యార్థం కోసమా అనేది ఆలోచించాలి. అయితే ఇంత పెద్ద ఆర్భాటంగా మొదలుపెట్టిన ఎస్ఎన్డిపిల చాలా ఉన్నాయి ఉప శీర్షికలు. ఆ ఉపశీర్షికలు చాలా ఉన్నప్పటికీ ఎస్ఎన్డిపిల మాత్రం డెవలప్మెంట్ ఎక్కడా కనపడలేదు. గత ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించినా కానీ హైదరాబాదులో ఉన్నటువంటి ఇరుకు నాలాలు, ఇరుకు నాలాల మీద ఉన్న ఇబ్బందులు అలాగే ఉన్నాయి. మనం ఇరుకు నాలాలను పక్కకు తీసేస్తే సుమారుగా మూడు వందల డెబ్బై కిలోమీటర్ల మేర ప్రధాన నాలా ఉంటుంది. ఈ ప్రధాన నాలాకు సైతం ఈ ప్రధాన నాలాలను ఆక్రమించుకొని సుమారుగా పన్నెండు వేల ఐదు వందల ఇండ్లు ఈ ప్రధాన నా నాలాల మీద ఉంటాయి. అయినా సరే వీటినైనా కానీ పూర్తిగా తొలగించి నాలా ఈజీగా వర్షపు నీరు వెళ్ళే విధంగా ఇప్పటి వరకు డెవలప్ చేయలేదు. దీనికి ఖర్చు గతంలో ఖర్చు పెట్టింది, ఇప్పుడు ఖర్చు పెడతా అన్న అమౌంట్ చూస్తే అక్షరాల వేల కోట్లు. గతంలోనే వాళ్ళు చెప్పుకొచ్చిరయ్యా సుమారుగా ఇరవై రెండు వేల కోట్లు ఖర్చు అవుతుందని బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదివేల కోట్ల ఖర్చుతోని ఈ మూడు వందల డెబ్బై కిలోమీటర్ల మేర ప్రధాన నాలా డైవర్షన్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ ప్రధాన నాలాలు వర్షపు నీరు రోడ్ల మీద ఆగకుండా, డ్రైనేజీ నీరు వైస్ వర్షపు నీరు రెండు మిక్స్ కాకుండా ఏర్పాటు చేసే ఈ నాలా వ్యవస్థను పదివేల కోట్లు పెట్టి డెవలప్ చేస్తా అని చెప్పారు. మరి అక్కడనైనా ఏమైనా పురోగతి ఉంది అంటే ఎక్కడ కూడా కనపడట్లేదు. ఇప్పటికైనా ఈ రాజకీయ నాయకులు తమ దోపిడీకి తమ వాటాల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయకుండా ప్రజల సౌకర్యార్థం కోసం కొద్దో గొప్ప కాన్సన్ట్రేషన్ చేస్తే ఖచ్చితంగా హైదరాబాదును ఖచ్చితంగా ఈ డ్రైనేజీ మురుగునీరు వ్యవస్థ నుంచి కాపాడవచ్చు. డ్రైనేజీ మురుగునీరు వ్యవస్థ నుంచి కాపాడాల్సిన బాధ్యత మన ముందుందనే విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి.